Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. రేపు ఉపాధి కార్యాలయంలో జాబ్ మేళా. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొగల్రాజపురం, విజయవాడ తూర్పు జిల్లాలోని నిరుద్యోగ యువతకు ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించేందుకు గురువారం విజయవాడ రమేష్ ఆసుపత్రి రోడ్లో ప్రభుత్వ ఐటీఐ కళాశాల ఆవరణలో ఉన్న జిల్లా ఉపాధి కార్యాలయంలో జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని జిల్లా ఉపాధి కల్పనాధికారి విక్టర్ బాబు మంగళవారం ప్రకటనలో తెలిపారు. ముత్తూట్ ఫైనాన్స్, టేకో task solutions, Axis bank, MedPlus, ozone security solutions తదితర కంపెనీలు ఈ మేళాలో పాల్గొని తమ కంపెనీలలోని ఖాళీలను భర్తీ చేస్తాయని తెలిపారు. 10, ఇంటరు, డిగ్రీ విద్యార్హతతో పాటుగా ఐటీఐ పూర్తి చేసి 18 నుంచి 30 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారు ఈ మేళాలో పాల్గొనడానికి అర్హులని వివరించారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు గురువారం ఉదయం 10 గంటలకు జరిగే మేళకు నేరుగా హాజరు కావచ్చునని పేర్కొన్నారు. ఇతర వివరాలకు 8142416211 నంబర్లతో వాట్సాప్ కాల్ ద్వారా సంప్రదించవలసిందిగా ఆయన కోరారు. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.